Praise the Lord. అందరు బాగున్నారా? దేవుని కృపలో ఆత్మీయంగా ఎదుగుతున్నారని నేను నమ్ముతూ ఉన్నాను. ఈరోజు ఈ daily prophetic wordకి నేను మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ రోజుల్లో చాలామంది ప్రేయర్ రిక్వెస్ట్లు ఏం పెడుతున్నారంటే, బ్రదర్ నాకు ఈ శ్రమ కలుగుతుంది, నేను ఈ శ్రమల్లో ఉన్నాను, అప్పుల్లో ఉన్నాను, బాధల్లో ఉన్నాను, కష్టాల్లో ఉన్నాను, ఏ ఎటు చూసినా నాకు ఓటమే కలుగుతుంది అని వాళ్ళు ప్రార్థనా రిక్వెస్ట్లు చెప్తూ ఉన్నారనమాట. ఈరోజు కూడా ఈ వీడియో చూస్తున్న నీవు శ్రమల్లో, కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో, ఎటు తోచని పరిస్థితిలో నువ్వు ఉన్నావేమో. అయితే దేవుడు ఒక వాక్యం ద్వారా, ఒక ఎగ్జాంపుల్ ద్వారా ఈరోజు దేవుడు నిన్ను బలపరచిపోతున్నాడు. మనం మనకి పాప్కార్న్ తెలుసు కదండి. మనం ఎక్కడికి వెళ్ళినా రైల్వే స్టేషన్లో కానీ ఎక్కడికి వెళ్ళినా ఈ తినుబండారం మనకు కనిపిస్తుంది. చాలా తక్కువ రేటుకి పాప్కార్న్ మనకి దొరుకుతుంది. ఏ గింజలైనా సరే ఒక నాలుగు వందల డిగ్రీలలో మనం కాల్చినప్పుడు మాడిపోతుంది. కానీ పాప్కార్న్కున్న లక్షణం ఏంటంటే, ఆ గింజని అది వేడి చేసినప్పుడు ఆ గింజ పగిలి దానిలో లిక్విడ్ పాప్కార్న్గా మారిపోతుంది అనమాట. ఈరోజు ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు నువ్వు శ్రమల గుండా వెళ్తున్నా కానీ, బాధల గుండా వెళ్తున్నా కానీ, దేవుడు నిన్ను అనేక మందికి బ్లెస్సింగ్గా మార్చిపోతున్నాడు. నీ శ్రమలను బట్టి, నీ కష్టాలని బట్టి నువ్వు కృంగిపోవచ్చు, కానీ దీని తర్వాత దేవుడు నీకు ఘనతను రప్పించబోతా ఉన్నాడు, బ్లెస్సింగ్స్ ఇవ్వబోతున్నాడు. నీకు బ్లెస్సింగ్స్ ఇవ్వడమే కాదు కానీ నిన్ను ఒక బ్లెస్సింగ్గా మార్చిపోతున్నాడు. మనం చూసినట్లయితే పౌలు మాసిదోనియా సంఘం గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. వాళ్ళు నిరుపేదలైనను దాతృత్వం కలిగి ఉన్నారంట. ఇంకొకటి ఇంకొక వచనంలో మనం చూస్తే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం రెండో వచనంలో మనం చూస్తే, వారు బహుగా విస్తరించుటకు వాళ్ళకు కలిగిన శ్రమలే కారణమని మాసిదోనియా సంఘం గురించిన సాక్ష్యం పౌలిస్తా ఉన్నాడు. ఈరోజు నువ్వు శ్రమల గుండా వెళ్తున్నావా, బాధల గుండా వెళ్తున్నావా, అప్పుల గుండా వెళ్తున్నావా, నిరుత్సాహంలో ఉన్నావా, డిప్రెషన్లో ఉన్నావా, అనారోగ్యానికి గురయ్యావా, ఏ శ్రమల గుండా నువ్వు వెళ్తున్నావో నాకు తెలియదు. కానీ దేవుడు ఈ శ్రమల ద్వారా, ఈ శ్రమలు నీకెందుకంటే నువ్వు విస్తరించడానికే. మాసిదోనియా సంఘానికి శ్రమలు కలుగుట వలనే విస్తరించిందంట.
ఈరోజు నీ పరిస్థితి ఏదైనా సరే, నీకెందుకు నువ్వు ఒక బిలీవర్ అయినా యేసు ప్రభు నమ్ముకున్నా నీకు శ్రమలు ఎందుకు వస్తున్నాయి అంటే దేవుడు నిన్ను విస్తరింప చేయబోతున్నాడు. అందుకే నీకు ఈరోజు ఆ శ్రమలు కలుగుతున్నాయి. శ్రమల గురించి భయపడొద్దు, బాధపడొద్దు, వాటి గురించి నిరుత్సాహపడొద్దు. ఆ శ్రమల్ని బట్టి సంతోషించు. శ్రమల్లో కూడా సంతోషించడం నువ్వు నేర్చుకో. దేవుడు ఈ శ్రమల తర్వాత దేవుడు నిన్ను విస్తరింపజేయబోతున్నాడు. మనం యోసేపుని చూసుకున్నా సరే దేవుడు అతనికి శ్రమలు కలుగజేసింది ఎందుకంటే అతన్ని విస్తరింపజేయడానికి. ఆ శ్రమల గుండా యోసేపుని దేవుడు నడిపించిన తర్వాత దేవుడు యోసేపుని విస్తరింపజేసినట్టు మనం చూస్తాం. కాబట్టి ధైర్యం తెచ్చుకో, దిగులు పడకు. నీ కలిగిన ఏ శ్రమను బట్టి అయినా సంతోషించు, దాన్ని బట్టి దేవుని స్తుతించు. నీకున్న ఆ శ్రమలన్నీ తొలగిపోబోతున్నాయి. దేవుడు ఆ శ్రమలన్నిటినీ తొలగించబోతా ఉన్నాడు. పౌలు కలిగిన శ్రమల్లో కూడా పౌలు దేవుణ్ణి స్తుతించినట్టు మనం చూస్తాం. ఆ బంధించినప్పటికి కూడా ఆ బంధకాల్లో కూడా దేవుణ్ణి స్తుతించినట్టు మనం చూస్తాం. ఈరోజు నీకున్న బంధకాలని బట్టి కూడా దేవుణ్ణి స్తుతించు. ఆ బంధకాలన్నిటిని దేవుడు తెంచి నిన్ను విస్తరింపజేయబోతున్నాడు. నీకోసం చిన్న ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడ యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, సృష్టికర్త, సర్వాధికారి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈరోజు అయ్యా మాకు శ్రమలు కలుగుతున్నాయని మేము బాధపడవచ్చు, అయ్యా ప్రభా దుఃఖపడవచ్చు, అయ్యా నిరుత్సాహపడవచ్చు. కానీ ఈ శ్రమల తర్వాత మమ్మల్ని మీరు విస్తరింప చేయబోతున్నారు ప్రభా. అందుని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ వీడియో చూస్తున్న ఎవరినైనా సరే, ఎవరైనా సరే వాళ్ళ శ్రమల్లో వాళ్ళు ఉన్నారు ప్రభా, అయ్యా ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా, ఆదరణ కలిగించండి ప్రభా, నీకు వందనాలు. ఈ శ్రమల తర్వాత వాళ్ళని విస్తరింపజేయబోతున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసునామములో అడిగి వేడుకొని ప్రార్థన చేయించున్నాను తండ్రి, ఆమేన్. ఈ వీడియో ద్వారా మీరు దీవించబడ్డారని నేను నమ్ముతా ఉన్నాను. ఈ వీడియో ద్వారా మీరు దీవించబడ్డట్టయితే ఈ వీడియోని మీరు అనేక మందితో షేర్ చేయండి. ఈ వీడియోని మీరు అనేక మందికి షేర్ చేయడం ద్వారా, వాళ్ళకి మాటల్ని అందజేయడం ద్వారా ఆదరణ కలిగించిన వ్యక్తులుగా మీరు ఉంటారు. అలాగే నా సోషల్ మీడియా అకౌంట్స్ని కూడా మీరు ఫాలో అవ్వండి. ఈ రీకన్సిలేషన్ మినిస్ట్రీని మీరు సపోర్ట్ చేయాలనుకుంటే మమ్మల్ని రీచ్ అవ్వచ్చు ఖచ్చితంగా. మీ ప్రార్థన అవసరతలు కూడా మాకు తెలియజేయండి. Thank you. God bless you.